సో ఇప్పుడు మనకి ఫెర్టీ నైన్లో సేఫ్టీ అనేది టాప్ ప్రయారిటీ. సో ఇప్పుడు మనకి వన్ గ్యామెట్ టూ గ్యామెట్స్తో కాదు వర్క్ అనేది. So n number of gametes ఉంటాయి అండ్ ఇన్ని సెంటర్స్ ఉన్నాయి. సో ఇన్ని సెంటర్స్లో కూడా ఇలా సేఫ్టీని ఎన్ష్యూర్ చేస్తూ ఎలా మెయింటైన్ చేస్తున్నారు?
సో మనకి చాలా సెంటర్స్ ఉన్నాయి కాబట్టి సో అన్ని సెంటర్స్లో ఒకటే ఎస్ఓపి అనేది ఫాలో అవుతాము. ఎస్ఓపి అంటే స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రోటోకాల్. ఇందులో ఏమవుతుందంటే ఈచ్ ప్రొసీజర్ ఎలా హ్యాండిల్ చేయాలి అనేది సెట్ ఆఫ్ ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి. సో అది అందరూ ల్యాబ్ స్టాఫ్ అనేది ఫాలో అవుతాము. Then weekly meetings ఉంటాయి, డైలీ మీటింగ్స్ ఉంటాయి. అందులో మనము ఏదైనా అవుట్కమ్ సరిగా రాకపోతే మనం అనలైజ్ చేయడానికి ఉంటుంది. వీక్లీ రిపోర్ట్లో ఏమవుతుందంటే ఆ వీక్ పర్ఫామ్ ఎం బ్లాస్ట్ రేట్ ఎలా ఉంది, ఫర్ట్ రేట్ ఎలా ఉంది, క్వాలిటీ ఆఫ్ ఊసైట్స్ ఎట్లా ఉన్నాయి. తర్వాత మంత్లీ క్లినికల్ మీటింగ్స్ అనేది ఉంటుంది. సో అన్ని ల్యాబ్స్ సెంట్రలైజ్డ్గా మనము చూడడానికి ఈజీగా ఉంటుంది.
సో ఇప్పుడు మనకి ఖచ్చితంగా ఎమర్జెన్సీస్ అన్నీ అప్పుడప్పుడు జరుగుతూ ఉంటాయి మ్యామ్. లైక్ క్లినికల్ ప్రొసీజర్ జరుగుతున్నప్పుడు లైక్ ఎక్విప్మెంట్ మనకి మాల్ ఫంక్షనింగ్ అనేది కామన్గా జరుగుతుంటుంది. సో అలాంటి క్రిటికల్ కేసెస్లో, అలా క్రిటికల్ కండిషన్స్లో మీరు ఎలా మేనేజ్ చేస్తారు?
ప్రతి ఎంబ్రియాలజిస్ట్కి ట్రబుల్ షూటింగ్ అనేది వచ్చి ఉంటుందండి. సో ఆ టైంలో ఎలాంటి రిస్క్ ఫ్యాక్టర్స్ అనేది ఎలా మనం అవుట్కమ్ నుంచి బయటికి రావాలనేది ప్రతి ఎంబ్రియాలజిస్ట్కి ట్రబుల్ షూట్స్ అనేవి కొన్ని వచ్చి ఉంటాయి. అలా కాకుండా మనకి ఇన్ హౌస్ బయో బయోమెడికల్ ఇంజనీర్స్ అనే వాళ్ళు ఉన్నారు. తర్వాత ఆ టైంకి ఆ ప్రొసీజర్కి అంతరాయం కలగకుండా, హర్డిల్ ఏం లేకుండా మనకి సర్వీస్ ఇంజనీర్స్ కూడా రెడీగానే వాళ్ళు అవైలబిలిటీలో ఉంచుతారనమాట.
So ma'am, I C S I and embryo biopsy ఉంది కదా, సో వీటి గురించి ఏమన్నా చెప్పండి.
ఎస్, ICSI అనేది మనము మైక్రో మ్యానిపులేటర్, మన దగ్గర Nikon microscope, inverted microscope with R I Integra three in micro manipulator ఉంది. సో ICSI అనేది హోల్డింగ్, ఇంజెక్టింగ్, ఎస్ఏఎస్ సిరంజెస్ ఉంటాయి. తర్వాత మనము నెక్స్ట్ పికప్ అయిన తర్వాత, డీనుడేషన్ అయిన తర్వాత ఒక ఊసైట్ని ఒక స్పర్మ్, మంచి మార్ఫాలజీ బెటర్గా ఉన్న స్పర్మ్ని సెలెక్ట్ చేసి మనము ICSI చేస్తాము. Embryo biopsy అంటే ఇప్పుడు మీరు ప్రీ ఇంప్లాంటేషన్ జెనెటిక్ టెస్టింగ్ అన్నారు కదా, దానికి మనము Embryo biopsy అంటాము. సో మన దగ్గర embryo biopsy only on day five చేస్తాం, అంటే ట్రోఫెక్టోడర్మ్ బయాప్సీ చేస్తాము. సో దానివల్ల ఏమవుతుంది, ఒక సెల్ బ్లాస్టోసిస్ట్ని మనం పట్టుకొని ఫైవ్ టు సెవెన్ సెల్స్ అనేది మనము రిమూవ్ చేస్తాము బ్లాస్టోసిస్ట్ నుంచి. ఆ రిమూవ్ చేసిన సెల్ని మనము చిన్న ఎపెండ్రాఫ్ ట్యూబ్స్ ఉంటాయి, అందులో లోడ్ చేసి ఆ ట్యూబ్ని మనము జెనెటిక్ ల్యాబ్కి పంపిస్తాం టెస్టింగ్కి. ఈ మిగిలిన బ్లాస్టోసిస్ట్ ఏదైతే ఉందో అది మనం ఫ్రీజింగ్ చేస్తాము. So once genetic lab రిపోర్ట్ రిలీజ్ చేశాక సో ఎంబ్రియో అనేది ఎనుప్లాయిడా యూప్లాయిడా అనేది మనకు తెలుస్తుంది. సో యూప్లాయిడ్ ఎంబ్రియో వచ్చింది మనము ట్రాన్స్ఫర్ చేయడానికి అది ఉపయోగపడుతుంది.
సో ఇలా ఈ ప్రొసీజర్ అంతా చేస్తున్నప్పుడు క్రాస్ కంటామినేషన్ అవ్వకుండా ఎలా చూసుకుంటారు మ్యామ్?
క్రాస్ కంటామినేషన్ అవ్వకుండా మనకి ఆర్ఐ విట్నెస్ ఉంది. తర్వాత మనం ప్రతి డిస్పోజబుల్స్ అన్నీ మనం సింగిల్ యూజే చేస్తాము. తర్వాత పేషెంట్ నుంచి ముందుగానే మనము వైరల్ లోడ్, వైరల్ స్క్రీనింగ్స్ అవన్నీ మనం చూసుకుంటాము. సో క్రాస్ కంటామినేషన్ అవ్వకుండా మళ్ళీ ల్యాబ్ పర్సనల్ హ్యాండ్ క్లెన్లీనెస్ కానీ, తర్వాత ఎక్విప్మెంట్ నీట్నెస్ కానీ అవన్నీ మనము చూస్తాము.
సో ఫెర్టీ నైన్లో మీ రోల్ ఏంటి మ్యామ్?
యా, ఫార్టీ నైన్లో నా రోల్ అండి, మార్నింగ్ వచ్చాక మనము డిష్ చెక్ కానీ ఫర్ట్ చెక్స్ అవి ఉంటాయి. తర్వాత ఎగ్ కలెక్షన్స్ ఉంటాయి. తర్వాత forward going forward I C S I procedure అనేది ఉంటుంది. తర్వాత డాక్టర్స్తో క్లినికల్ మీటింగ్స్ ఉంటుంది. ఏ పేషెంట్కి ఎలా ఉంది అవుట్కమ్ అనేది డిస్కస్ చేయడము. తర్వాత ల్యాబ్కి కావాల్సినది మెయింటెనెన్స్ కానీ ఎక్విప్మెంట్ అవన్నీ ఎలా ఉన్నాయి అనేది చూడడము. తర్వాత మనము ఎవ్రీ మంత్ ఎవ్రీ టూ మంత్స్కి క్లినికల్ మీటింగ్ అనేది ఒకటి ఉంటుంది. రిజల్ట్స్ కంపేర్ చేయడము, ప్రెగ్నెన్సీ రేట్ ఎలా ఉంది అనేది మనం కంపేర్ చేసుకుంటాము.
సో ఈ ఎంబ్రియాలజీలో అంటే ఎప్పుడు అడ్వాన్స్మెంట్స్ వస్తూనే ఉంటాయి. సో మీరు ఎప్పుడు చదువుతూనే ఉండాలి. సో ఈ ఈ ఇన్స్పిరేషన్ అండ్ ఈ మోటివేషన్ మీకు ఎలా ఉంటుంది మ్యామ్ కంటిన్యూస్గా?
ఇన్స్పిరేషన్ మోటివేషన్ ఎలా ఉంటుందంటే, ఇప్పుడు ఇది మనం చాలా ఇష్టంతో చేసిన వర్క్ కాబట్టి చాలా బాగుంటుంది. తర్వాత ఎక్కడ కూడా మోనోటోనీగా ఏమీ అనిపించదు. So every day is like new. తర్వాత పేషెంట్ బ్లాస్ట్ చూడంగానే తర్వాత వాళ్ళ ఫేసెస్లో వచ్చే హ్యాపీనెస్, ప్రెగ్నెన్సీ పాజిటివ్ రాగానే అది చాలా మోటివేషన్ ఇస్తుంది.